సామాన్య శాస్త్రానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతి వారం మనం ప్రతి ఒక్క అంశం పైన మనము ఎపిసోడ్స్ చేస్తున్నాము. విశేషంగా ఆదరణ లభిస్తుంది. దానికి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అలాగే ఈ వారం మన సామాన్య శాస్త్రములో మనం చేయబోయే ఎపిసోడ్ ఏంటంటే, ఎన్నో గ్రామాల నుంచి వలస వచ్చి హైదరాబాద్లో జీవనం కొనసాగిస్తుంటారు. పొట్ట చేత పట్టుకొని అనేకంగా తిప్పలు పడుతూ వారి జీవన స్థితిగతి ఎలా ఉంది, వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, కుటుంబ పోషణ ఎలా సాగుతుంది, ఇలాంటి విషయాలపైన ఈ వారం సామాన్య శాస్త్రంలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా నాతో పాటు రండి. బిజినెస్ ఎట్లుంది?
డల్ ఉన్నాయన్న.
ఎందుకు, కారణం ఏంటిది?
ఇప్పుడు గిరాకు ఉంటేనేమో అమ్ముతుంది, ఖరాబ్ అయితే పడేయాలి. లాస్ అయితే ఏమని చెప్పుకోలేము మనం.
అన్న నమస్తే అన్న. ఎక్కడి అన్న ఈ కాయలు?
కేరళ ఉంది, ఆంధ్ర ఉంది.
ఆంధ్ర ఉంది. ఎంతన్నా ఒక కొబ్బరి బొండము?
25 రూపాయలు, అవి 50 రూపాయలు.
ఆ పెద్ద 50 రూపాయలు. ఇవి ఈ 25 రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయన్నా?
ఆంధ్ర కాయలు, ఏలూరు.
మీ పేరన్నా?
నా పేరు ఆది,
అది ఎక్కడన్నా మీ ప్రాపరు?
మాది ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. మరి ఖమ్మం జిల్లా నుంచి ఇంత దూరం ఎందుకు వచ్చినారన్నా దీనికోసము?
ఇక్కడికి వచ్చి పని చేసిన కొబ్బరి బొండాలు తర్వాత కొబ్బరి బొండాలు పెట్టి
ఎంత వస్తుంది అన్న రోజుకు ఇట్లా మీకు?
1000 రూపాయలు వస్తుంది.
1000 రూపాయలు వస్తాయి. ఏది
700, 800, 1000 రూపాయలు వస్తుంది.
800 వేరు. ఏది మీ సరుకంతా ఓను. మరి గిట్టుబాటు అవుతుందా అన్న మీకు?
అవుతుందన్న, అవుతుంది.
అయితే రోజుకి ఎన్ని కాయలు కొడతారన్న సుమారు మీరు?
అయ్యా 100 పోతాయి.
100 పోతాయి. ఎప్పుడన్నా అనిపించిందా ఎందుకు ఈ కొబ్బరి బొండాలు ఏదన్నా మనం ఏదైనా బిజినెస్ పెట్టుకుంటే బాగుండు అని ఎప్పుడన్నా అనిపించిందా?
లేదన్న, బాగానే ఉంది.
అసలు ఉన్నటువంటి ఈ కొబ్బరి బొండాలు కొట్టాలనే ఆలోచన ఎట్లొచ్చింది నీకు? ఇన్ని ఉండంగా
మేము కొబ్బరి బొండాలు కృష్ణానగర్లో షాప్ ఉండేది, అక్కడ పని చేసాం.
మీకుందా షాపు?
లేదు, వేరే షాప్ కింద పని చేసిన. అక్కడ పని చేసిన తర్వాత అక్కడ నుండి ఆడ ఫస్ట్ పని చేసిన తర్వాత ఇక్కడ పెట్టుకున్నా.
ఓకే. ఎంతమంది అన్న పిల్లలు మీకు?
నాకు ముగ్గురు.
ముగ్గురు పిల్లలు. మరి రోజుకొచ్చే 1000 రూపాయలు ముగ్గురు పిల్లల పోషణకి, వాళ్ళ స్కూళ్ళు చదువులకి సరిపోతున్నాయా?
సరిపోతే సరిపెట్టుకుంటాం, ఏం చేస్తాం, తప్పదు.
సరిపోతుంది.
ఇక
ఏం చదువుతున్నారన్న పిల్లలు?
ఓ పాప 7వ తరగతి, ఓ పాప 5.
ఫీజులు కూడా దండిగానే ఉంటాయి గవర్నమెంట్ స్కూల్లో.
గవర్నమెంట్ స్కూలేనండి.
మరి ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన కాయలు ఎన్ని రోజులు నిలువ ఉంటాయన్న?
2 రోజుల్లో అయిపోతాయి. 2 రోజులు ఇవాళ రేపు అయిపోతాయి. ఎప్పుడు ఏ రోజు ఆ రోజే వేసుకుంటాం.
అంటే మనకు పాడైపోతుంటాయా కాయలు?
లేదు, ఏ రోజు ఆ రోజే వేసుకుంటాం మేము.
మీకు ఇప్పుడు కొబ్బరి బొండాలు ఇందులో పాడైన నీళ్ళు లేకపోతే అని మీకు ఎట్లా తెలుస్తుంది?
డైలీ కొడతాం కదన్న, చూస్తే తెలిసిపోద్ది మామూలుగా.
చూస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు కాయను పైన చూస్తే తెలిసిపోతుందా ఇందులో నీళ్లు పాడైనా?
మామూలుగా చూస్తే తెలిసిపోద్ది.
తెలిసిపోతుంది. ఎన్ని సంవత్సరాలు అన్న ఈ అనుభవం మీది?
నాకా 8 ఉంటుంది, 7, 8 ఉంటుంది.
8 సంవత్సరాలు. ఎప్పుడు అనిపించలేదా ఇది తప్ప వేరే బిజినెస్ ఏదైనా పెట్టుకోవాలి, ఏదైనా జాబ్ చేసుకోవాలని?
లేదన్న, ఫస్ట్ కాడ నుండి ఇందులో బాగానే ఉంటుంది.
బాగానే ఉందా?
700-800 వస్తాయి, పర్లేదు.
పోనీ ఇక్కడ మీరు ఇక్కడ పెట్టుకున్నారు కదా, ఎవరికన్నా డబ్బులు అడుగుతారా?
లేదు లేదన్న, లేదు లేదు.
ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు?
ఎవరు
ఎప్పుడన్నా అట్లా ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయన్నా?
లేదన్న, ప్రస్తుతానికైతే లేదు, ఇప్పుడు దాకా అయితే లేదు.
లేదు లేదు. ఇప్పుడు మామూలుగా బాటిల్కి ఎంతనా? ఒక బాటిల్, లీటర్ బాటిల్ ఏదో
100 రూపీస్, 800 ml 100 rupees అమ్ముతాం.
800 ml 100 రూపీస్కి అమ్ముతారు. మామూలుగా ఒక్కొక్కసారి చూస్తే మనకు కొన్ని టైంలలో వస్తే, పాండమిక్ టైంలో వస్తే కొబ్బరి బొండాలు మనం తెచ్చిన సరుకంతా అట్లనే నిలిచిపోతుంది. అప్పుడు ఆ కొబ్బరి బొండాలను ఏం చేస్తారన్నా?
బండి మీదే ఉంటే ఇక కాయల వల్ల కాపడమే, చేసేదే ఉంది.
కానీ ఎక్కువ రోజులు ఉండవు కదన్నా.
ఉండదు. ఏ రోజుకి ఆ రోజు ఎక్కువ వేసుకోమన్నా మేము. ఒక రోజుకి 2 రోజులకి మించి ఎక్కువ రోజులు వేసుకోము. ఎప్పుడు స్టాక్ అప్పుడే వస్తుంది మాకు.
ఖచ్చితంగా మనకు వచ్చి మన దగ్గరికి గిరాకీ వస్తుందనే నమ్మకం అంటే ఏది ఆధారంగా చెప్తారు మీరు? ఎట్లా చెప్తారు ఖచ్చితంగా గిరాకీ?
అంటే మామూలుగా ఇవాళ 50 కాయలు పోయినాయి అనుకో, రేపు 100 కాయలు పోయినాయి అనుకో, అలా పెంచుకుంటాం. ఎక్కువ పోయినాయి అనుకో రేపు 200 వేసుకుంటాం.
ఓకే
తక్కువ అయిందనుకో తక్కువ వేసుకుంటాం. అలాగే.
ఓకే. అలా అన్న నమస్తేనా?
नमस्ते।
క్యా నామేనా?
अनिल यादव।
తెలుగు వస్తుంది, అర్థమవుతుంది చెప్తే?
यादव।
అర్థమవుతుంది సమస్య?
हिंदी। हाँ, समझते हैं।
हिंदी में।
हिंदी में।
कहाँ से आया ना आप?
हम झारखंड से आए हैं।
झारखंड से आया। उतना दूर से इधर क्यों आया ना?
वो मेहनत करने के लिए, रोज़गार पाने के लिए उधर। वो ये बेंगलुरु का है, केरला का है।
ये कहाँ से लाते पूरा बोंडा? केरला का। कैसे लाते वहाँ से?
वो लोरी से लाते हैं।
लॉरी से लाते। लॉट एक ही साथ ले लेते हैं।
हाँ, लोरी से लेते हैं।
कैसे है ना धंधा?
चल रहा, अच्छा है।
हाँ, रोज कितना धंधा होता आपका?
अच्छा है। वो सेठ को मालूम नहीं, हमसे काम करते हैं, सेठ को मालूम पड़ता है।
सेठ अंदाजा कितना होता?
वो 3000, 4000।
4000। आपको सेठ का ना काम कर रहे हैं, आपको कितना मिलता तनख्वाह?
हाँ, मेरे 600 रुपये भी मिलता, 600।
डेली 600।
600।
बस होता 600।
क्या कीजिए, वही काम नहीं मिल रहे हैं।
शादी हुआ आपको?
शादी हो गया।
बच्चे कितने हैं? बच्चे कितने हैं?
3 बच्चे हैं।
3 बच्चे। फिर कैसे चलते? 700 में नहीं जीत सकते ना हैदराबाद सिटी में बोले तो बहुत मुश्किल का बड़ी काम है वो।
क्या कीजिएगा, को काम नहीं मिलता इसलिए कर रहे हैं। यहाँ 7 साल से कर रहे हैं।
7 साल से।
हाँ, 7 साल से 400 में काम कर रहे थे, 700 भी हुआ है, 600 हुआ अभी।
क्या नाम है आपका?
वसीउल्ला।
वसीउल्ला। इतना धूप है, फिर धूप में बैठा गिराकी हो रहा आपका?
हाँ, ग्राहक कम चल रहे।
इधर बैठा। हाँ, कम चल रहे।
ग्राहक कम चल रहे।
रोज कितना आता है किराए का आपका धंधा कितना होता?
वही 5,000 6,000 आखिरी।
हाँ,
पहले 10,000 तक, कभी पहले है ना ज़्यादा थे, 10,000 तक कारोबार करते थे, अब 5-6 पर पहुंच गए, कारोबार ठप हो गए।
रोज को 6,000 होता, खराब और कम हुआ।
हाँ कम।
पूरा कितना माल रहता है ये पूरा?
पूरा 20 पेटी रहते।
20 पेटी रहता। रोज को आपको आमदनी कितना आता पूरा होके जाके?
आमदनी नहीं, सेठ का काम करते हम।
हाँ, आपको कितना देता?
हमारे को 800 रुपये देते।
800 रुपये बस होता।
800 रुपये देते।
शादी हुआ नहीं?
शादी नहीं हुई।
किलो कितने का है ये?
100 का 4 किलो है, 50 के 2 किलो है।
अब पूरा बेचते आपने, अगर थोड़ा खराब हुआ समझो टमाटर, क्या करते फिर?
हाँ वो फेंकने में जाते हैं, खराब फेंकने में जाते हैं, क्यों खराब हो गए ना, पिल्लू पड़ गए, वो फेंके नहीं तो दूसरे को भी गए तो खराब ही देते वो टमाटर।
फेंकने में जाते। रोज यही लोकेशन पे रहते, यही अड्डा पे रहते ना, दूसरे दूसरे जगह बदलते हो?
यही अड्डे पर रहते रोज, यही
यही अड्डे पे रहते। डेली 800 आपको आते हैं।
डेली 800।
पूरा सामान का जो खरीदा करे, आमदनी आए, सेठ को जाए।
वो सेठ का रहते, वो सेठ का रहते, हमारे तनखे देते 800 रुपये।
इसमें डीजल पूरा।
डीजल सेठ का रहते, सब कुछ सेठ का रहते।
हाँ
सुबह के खाना सेठ का रहते, रात के खाने मेरे रहते,
ओके, सुबह खाना सेठ दे देते।
सेठ के रहते।
कहाँ से आया आपने?
बिहार से।
बिहार से। उतना दूर से इधर क्यों आया? वो उधर नहीं था ऐसा काम?
उधर काम नहीं है जी, उधर काम कम है, तो काम भी रहते तो कम रुपए में करना पड़ते काम, बहुत मेहनत रहते बिहार में। बिहार में कंपनी उम्पनी नहीं है,
हाँ,
तो इधर आना पड़ रहा है।
कभी सोचा है कहीं को मेरे को ये हालत क्या है, धूप में कहीं को ठहरना ऐसा, कुछ तो कुछ काम कर लेना, नहीं तो जॉब कर लेना। पढ़ाई करा है ना कुछ आपने?
थोड़ा बहुत करे
थोड़ा बहुत कभी सोचा है मेरी जिंदगी क्या है, 800 में ऐसा धूप में कहीं को बैठना, कहीं को ये धंधा करना बोल के?
सोचे, अब नहीं पड़े तो सर क्या करना पड़ता है, वैसे भी करके खा पी के ज़िंदगी गुजार लेना पड़ते ना।
फिर आपका मम्मी डैडी पूरा आपका रिश्ता किधर रहते? उधर ही उधर रह रहे।
उधर ही
कभी जाते वहाँ गाँव को?
हाँ जाते ना, मिल के आते,
कब कब जाते हैं?
3 महीने में जाते रहते।
एक महीने में कितने दिन रहते हैं वहाँ?
वहाँ 15 दिन 20 दिन आए सर,
आपका जर्नी कितना है जाने का? 3 दिन 2 दिन?
3 दिन लगते सर।
3 दिन लगता। 3 दिन जाके वहाँ एक कितने महीने रहते? 2 दिन, 15 दिन, फिर आके इधर काम चलो।
15 दिन 20 दिन बहुत हो, फिर इधर काम
रोज रहता वहाँ धंधा आपको बराबर हो रहा वहाँ बिजनेस?
रोज रहते। और।
बराबर हो रहा। అన్న నమస్తే, మీ పేరన్నా?
మొహమ్మద్ మాజిద్,
మొహమ్మద్ మాజిద్. ఎక్కడి నుంచి వస్తాయన్న ఈ బొప్పాయి కాయలు?
కర్ణాటక.
కర్ణాటక నుంచి వస్తాయి. మరి కర్ణాటక నుంచి వస్తే డ్యామేజ్ కావా ఇవి?
రైట్.
ఇక్కడ ఎట్లా చేస్తారు వచ్చేటప్పుడు?
అవునవును. బండిలో వస్తుంది, పెద్ద బండి.
పెద్ద బండిలో వస్తాయి. ఎట్లా మంచిగా ప్యాకింగ్ ఇట్లా వస్తుందా?
ప్యాకింగ్ పేపర్లో ప్యాకింగ్ చేస్తారు.
పేపర్లో వస్తుంది, ఏం చితికిపోదు.
ఏం చిరిగి
ఒకవేళ మీరు వచ్చిన తర్వాత ఒకవేళ పండ్లు ఇట్లా చిరికిపోయి ఖరాబ్ అయిపోయి చితికిపోయి ఉంటే ఎట్లా పడేసుడే, వేస్టే.
పడేస్తారు. వేస్ట్.
మరి మీరు పెట్టిన డబ్బులంతా అట్లా వేస్ట్ అయిపోతే ఎట్లా?
ఒకటి రెండు ఉంటాయి అంటే అంతే.
ఉంది. ఎట్లుందన్న బిజినెస్ ఎట్లుంది?
డల్ ఉన్నాయన్న.
ఎందుకు, కారణం ఏంటిది?
ఏమో ఈ చుట్టీలు వస్తున్నాయి, ఏం వస్తున్నాయి, బిజినెస్ లేవు, కొంచెం డల్ ఉన్నాయి. ఇది సంక్రాంతి పోయినా ఇప్పుడు.
రోజుకి ఎంత వస్తాయి మామూలుగా మీకు?
రోజుకి వస్తాయి నాకు పగారు అంటున్నా.
నువ్వు పని చేస్తున్నావా? నీదేనా మన పని చేస్తావు?
పని నేను పని చేస్తావా?
రోజుకి ఎంత వస్తాయి అన్న?
700.
700 వస్తాయి.
ఓకే,
700 మరి సరిపోతాయా మీకు?
సరిపోతాయి, సరిపోతుంది.
महाराष्ट्र से आते हैं, कैसे आता है ना महाराष्ट्र से? ये गाड़ी में आते हैं वहाँ, कैसा पार्सल आते हैं वहाँ, गाड़ी में आता।
गाड़ी गाड़ी में आता, गाड़ी में आता।
कितना रहता ना ये, कैसा किलो है आधा है ना?
सेठ को मालूम, हमें नहीं मालूम। सेठ को मालूम रहता।
सेठ को मालूम। आप कितने में बेचते हैं अंदाजा?
60 रुपये पाव।
60 रुपये पाव। फिर आपको अच्छा पड़ता पड़ता हुआ बिजनेस होता हुआ, इतना धूप में बैठा हुआ आपने।
हाँ होता
ये क्या है ना, ये
होता। आगरा मिठाई।
आगरा मिठाई, ये कितने का है ना?
मिठाई। पाव 50।
हाँ, पाव 50।
पाव 50। हाँ।
और ये धंधा कर रहे हैं ना आपने, इतना धूप में बैठा हुआ, आपको हो रहा है धंधा?
हाँ हो रहा।
कितना आता ना डेली धंधा आपका, है ना?
दो 2,500-3 हज़ार आता। 2,500-3 हज़ार रुपये।
2,500-3 हजार।
हाँ।
आपको कितना पड़ता पड़ता उसमें?
मुझे नहीं मालूम, सेठ को मालूम रहता। हम तो तनख्वाह पे काम करते।
आपको कितना है ना तनख्वाह?
15,000।
15,000। रोज को 15,000 दे देते,
15,000 रुपये महीना।
महीना 15,000।
हम्म।
महीना 15,000 को कैसे जीत सक रहे हैं ना, इतना बाहर है ना?
पाँच होता है। पड़ता आता हमारा।
किधर रहता? इधर ही रहता ना, एर्रागड्डा में रहते हैं।
एरागड्डा।
15,000 में बस। और दूसरा काम करते हैं ना, यही छे।
यही काम करता।
कितने बजे आते हैं ना सुबह ये अड्डा को?
अभी आता 12 बजे।
12 बजे का कितने बजे तक रहता?
9 बजे तक।
9 बजे। फिर इतना धूप में कहीं को ठहरा होना हाँ,
यहाँ बैटरी धूप में धूप का ही काम है ये।
धूप का ही काम है। హైదరాబాద్ మహానగరంలో చిరు వ్యాపారాలు చేస్తూ ఫుట్పాత్ పైన అమ్ముకుంటున్నటువంటి కొంతమంది జీవితాలను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మరి ఈ క్రమంలో ఎవరు కూడా సంతోషంగా లేరు, వారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, బీదర్ నుంచి, రకరకాల గ్రామాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ హైదరాబాద్ మహానగరంలో జీవితాన్ని కొనసాగి మరి ఇంకా కొంతమంది జీవిత గాథలు, వ్యధలు, వారి బాధలు, కష్టాలు, నష్టాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి.
ఎక్కడి నుంచి వచ్చినవే నువ్వు?
మేము జహీరాబాద్ రాయికోడ్ మండల్,
రాయికోడ్ మండలం,
ఇటుకేపల్లి గ్రామం.
ఇటుకపల్లి గ్రామం. ఈ రేగు బండ్లు ఎంతనే ఇప్పుడు రేటు?
ఇది రేటు 200
200. గిరాకీ మంచిగా అవుతుందా?
అయితే మామూలుగా అవుతుంది.
రోజు ఇక్కడనే ఉంటావా?
రోజు ఇక్కడనే ఉంటాం.
సరే, ఇప్పుడు రేగుబళ్ళ సీజన్ కాబట్టి రేగుబళ్ళ అమ్ముతున్నావు,
అది అయిపోయినాక వేరే సీజన్ ఏది పడితే అది
ఏది ఉంటే అది అమ్ముతావు. రోజు ఎంత వస్తుంది మామూలుగా?
వస్తాయి. 400-500 దాకా వస్తుంది. 400, 500 మాల్ పోన ఉన్నాడు వస్తాయి.
ఏది మన మాల్ ఓనా?
లాస్ అయితే కచ్చమాలు. ఇది లాభం రావచ్చు, దండగ పడవచ్చు.
అట్లా ఎట్లా చెప్పగా మరి లాస్ వస్తే?
అట్లనే ఇప్పుడు గిరాకు ఉంటేనేమో అమ్ముతుంది, ఖరాబ్ అయితే పడేయాలి.
అయ్యో మరి లాస్ కదా.
లాస్ అయితే ఎవరిని చెప్పుకోలేము మనం. ఎవరు ఇప్పుడు ఇది అమ్ముతేనేమో పైసలు వస్తాయి, ఇది అమ్మలేదు ఎవరు గిరాకు లేదనుకో వేస్ట్ అయితే అట్లా పడేయాలి. కవర్ కట్టి పెట్టిన పడేసాడు పడేసి వస్తా అన్న 400, 500 చెప్పలేం, దీనిలో ఏం చెప్పలేం.
అవన్నీ పడేసేటి. రోజు ఎంత వస్తుంది మామూలుగా?
మన అదృష్టం మంచిగా ఉంటే గిరాకు ఉంటే 400-500 వస్తాయి, లేకుంటే లేవల్ అవుతుంది. ఓనాడు అట్లా ఓనాడు ఇట్లా ఉంటుంది.
మరి ఇదే ఎందుకు ఎంచుకున్నావు మరి?
మేము చిన్నగా వచ్చినాం, మాకు ఏం దిక్కులే కూడా ఏదో ఒకటి కూరగాయలు అమ్ముకుంటే ఇది అమ్ముకుంటే చేస్తున్నాము. ఏం లేదా పొట్ట గడిచినంత గడుస్తుంది అంతే అంతే.
అయ్యో గదేందా అంత సింపుల్గా?
మరా ఏం వేలే వేలు రావన్నా, వేలే వేలు రావు కదా, కొంచెం వేలే వేలు రావు కదా. వచ్చేది 400-500 వస్తే పెద్ద ఇండ్ల కిరాయిలు ఎట్లున్నాయి గొప్ప ఎట్ల రేటు కరెంటు బిల్లు అంట, ఇండ్ల కిరాయిలు, పిల్లల చదువులు, 400-500 వస్తే ఏం పెద్ద ఏం లేదు
అవును అవును. మరి ఎప్పుడు అనిపించలేదా ఈ బిజినెస్ కాకుండా మనం ఏదైనా వేరే
అన్న. నేను అక్కడ నుంచి మాకు పొట్ట గడవకుండానే ఇక్కడ వచ్చినాం. వచ్చిన కాడికి వస్తుంది, తినకాడికి తింటున్నాం, పిల్లలు చదివించినాం.
ఏం చదువుతున్నారని పిల్లలు?
పిల్లలు 10వ తరగతి చిన్నగా ఉన్నారు.
మరి ఎప్పుడు బాధ అనిపించలేదా?
బాధ అయితే ఎవరికి చెప్పుకుంటామన్న, అమ్మ నాయన ఉంటే అలా చెప్పుకోవడం, అమ్మ నాయన లేరా, ఎవరి బాధ ఎవరు భరించడం ఉంటారు.
అవును. మరి ఇంత ఇంత మాల్ తెచ్చి మనం డబ్బులు పెట్టి ఎంత తీసుకో? ఈ మాల్ ఎంత ఉంటుంది ఖరీదు?
ఇది దగ్గర దగ్గర ఆడ 140 రూపాయలు కిలో అది, మేము అమ్ముతున్నాం 200.
ఓకే,
ఖరాబ్ వస్తాయి, కొన్ని తింటాము. గిరాకీ ఎరుకుంటే రెండు తింటే ఏమని అంటామా అంటే, రెండు తింటే ఏమైంది అంట.
అనలేము. మరి వాడు ఉన్న గిరాకీ పోతుంది కోపం అయ్యి.
అట్లా అయితే ఉంటుంది మామూలుగా వస్తాయి, 400-500 వస్తాయి, రావని కాదు.
మరి ఇంతకుముందు ఏం పని చేసేది?
ఇంతకుముందు కూలి పని చేసిన, ఉప్పర్ పని కూడా చేసిన. అప్పుడు 15 రూపాయలు నేను వచ్చిన 83లో వచ్చినప్పుడు
83లో వచ్చినప్పుడు కూలీ 15 రూపాయలు.
15 రూపాయలు అట్లా 4-5 సంవత్సరాలు చేసిన,
ఇప్పుడు షాయి కూడా వస్తలేదు 15 రూపాయలకి ఆ రోజు.
రాదు. అప్పుడు నేను ఛాయ్ తాగాలంటే పోయి హోటల్ అడిగి తాగిన 60 పైసలకు ఛాయ్, పోయి 100 రూపాయలని ఖర్చు పెడతాను, అడుగుతలేము ఇప్పుడు.
మరి ఇట్లా రోజుకు ఇప్పుడు
వస్తాయన్నా అది రోజు ఉంటుంది. మన అదృష్టం కన్నా పెద్దగా ఏం లేదు, గిరాకు ఉంటేనే మన పొట్ట.
పూట లేకపోతే లేదు.
లేదు
మరి అన్నం ఎట్లనే తెచ్చుకుంటావా ఇంటి దగ్గర నుంచి?
ఇంటికి వెళ్ళి తెచ్చుకుంటాం, బాక్స్ తెచ్చుకుంటాం.
ఇంటికి వెళ్ళి తెచ్చుకుంటావు. పొద్దుగాల ఎన్ని గంటలకు వస్తావు ఇక్కడికి?
నేను 4 గంటల మార్కెట్కి వెళ్తా. 4 గంటలకు వచ్చిన తర్వాత ఇంటికి పోయి టిఫిన్ తెచ్చుకొని 7-8 గంటలకు బండి కూర్చుంటాం. రాత్రి 8-9 అవుతుంది.
ఇక అమ్ముడు పోతే మంచిది.
మంచిది. మన అదృష్టం కన్నా ఏం లేదు.
ఎంత దూరం ఇక్కడ నుంచి మీ ఇల్లు?
ఇడికే సుల్తానా దగ్గరనే.
దగ్గరనే. మరి ఇదే పెట్టుకోకుంటే ఎప్పుడు అనిపించలేదా వేరేదన్నా?
ఇప్పుడు ఇది పెట్టుకుంటాము, అనార్ అమ్ముతాము, లేకుంటే సంత్రాలు అమ్ముతాము, తర్బూజ అమ్ముతాము, ఏది 4 రూపాయలు వస్తుంది.
ఏది 4 రూపాయలు వస్తే అది.
అది
ఎప్పుడన్నా అనిపించిందా ఇట్లా అమ్ముకుండేది ఎండలో కూర్చొని?
ఇప్పుడు బాధపడితే ఏం లాభం లేదు. ఏం లాభం ఉందో చెప్పు. నేను ఇంట్లో కూర్చుంటే చాయ్ కూడా బీడీ కూడా దొంగనే. చాయ్ తాగాలంటే కూడా ఇస్తాడు 5-10 రూపాయలు కావాలి. ఇక్కడ వచ్చినా వస్తుంది, లాభం వచ్చినా 100 దోశ వచ్చినా చేయాలి, రాకున్నా చేయాలి.
ఆస్తులు ఉన్నాయా అనేమన్నా?
ఆస్తులు ఏం లేదు. నాకు 3 గుంటల భూమి ఉంది ఊర్లో.
ఎక్కడుందన్న? ఊర్లో ఉన్నది.
3 గుంటలు ఇనాం అది. మేము క్యాస్ట్ మంగళం. ఆ 3 గుంటలు మా ఇనామా తాత ముత్తాతలది ఉంది.
ఇప్పటివరకు ఏం సంపాదించలే?
అది ఎవడన్నా చచ్చిపోతాడన్నా పెట్టుడే.
ఇప్పటివరకు ఏం
సంపాదించిన మా చెల్లెళ్ళు ముగ్గురు 8-9 లగ్గాలు చేసినాం. 5 మంది అన్నదమ్ములం, 4 చెల్లెళ్ళు చేసినాం. ఉండే భూమి ఉండే 10-10 ఎకరాలు ఉండే, అది సింగూరులో పోయింది.
మరి ఎప్పుడన్నా మీ చుట్టాలు కానీ బంధువులు కానీ ఎందుకే పెద్దయినా ఇట్లా పెట్టుకొని ఉంటావు, మేము ఏమన్నా సాయం చేస్తాము, నువ్వు ఇంకేదైనా పెట్టు.
ఎవ్వరికి ఎవరు చేయరన్నా, ఇచ్చే మనం చేసిన వాడికి అంతే. ఇక ఇప్పుడు నాకు 1000 రూపాయలు ఇచ్చినావు, నీ తుండే తీసి దండమని ఇచ్చినావు. ఇప్పుడు నువ్వు అడిగితే తెల్లారి నేను నాతో లేకపోతే నేను లేవన్నా మళ్ళీ రేపిస్తా రేపిస్తా జరపడం అంతేనా?
అంతేనా?
నీ తుండే అన్నా నీకు దండం పెడతా అంటే 10 రూపాయలు తీసి ఇచ్చినావు, నాతో నువ్వు అడుగుతున్నప్పుడు నా దగ్గర లేనప్పుడు నేను చేయాలి. నీ కాళ్ళు మొక్కుతాను, నువ్వు వినవాడినా కొడితే కొట్టంటే ఇక అంతకనే ఏం చేయాలి
జీవితాన్ని చదివినావు.
అంతే. ఇక చిన్నగా మొన్న 8-9 రకాలు చేసిన నాయన గరీబ్ ఉండే, ఏదో మా తమ్ముడు మేము కష్టం చేసి అడవిలో లగ్గాలు చేసి ఎవరి షేప్ ఎవరి దడకాయ వస్తాయి 200, 400, 500 గిరాకీ ఎట్లయితే అట్లా. ఓ పాసం అయితే ఏమి ఉండలేము.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరునా?
నా పేరు మస్తాన్ వలి అన్న.
మస్తాన్ వలి. గింత ఎండలో ఎట్లుంటున్నావు అన్న?
ఏం చేయాలన్నా, 30 ఏళ్ళ నుంచి అదే అలవాటు వ్యాపారం. ఏం చేస్తాం, ఇప్పుడు కాదు, నిన్న కాదు, మొన్న కాదు.
ఈ అద్దాలు దేనికి? ఎండకా?
లేదు సైటు
సైటా? సైట్లో కొత్త మా ట్రెండ్ను ఫాలో అవుతున్నావు.
అది పిల్లలు చేయించారు.
ఎట్లుందన్న బిజినెస్?
బిజినెస్ చెప్పలేమన్నా, ఇది వ్యాపారం ఒక రోజు ఒక రకంగా ఉంటుంది, ఇంకో రోజు ఇంకో రకంగా ఉంటుంది. గ్యారంటీ అనేది దీంట్లో ఏం లేదు.
ఇది సొంత బండేనా మీది?
లేదు వేరే వాళ్ళకి
వేరే వాళ్ళది. వేరే వాళ్ళది అయితే మీకు ఎట్లా ఇస్తారన్నా?
అంటే ఇంత కమిషన్ అని ఉంటుంది బిజినెస్ని బట్టి.
ఎట్లా తెలుస్తుంది చెప్పండి ఒకసారి.
అమ్మేతే అమ్మేదాన్ని బట్టి 4000 అమ్మితే 400, 5000 అమ్మితే 5000 ఉంటుంది.
అంటే వాళ్ళకు ఎట్లా లెక్క ఎట్లా తెలుస్తుంది?
ఈ రేట్ అని ఉంటుంది, ఆ రేటు ప్రకారం అమ్ముతూ ఉంటాం.
వాళ్ళు తెచ్చుకున్నారు.
అంటే మీకు కాయలు లెక్క పెట్టి ఇస్తారా?
లెక్క పెట్టే ఇస్తారు.
ఇప్పుడు ఇది ఏం కాయ అంటారు దీన్ని?
యాపిల్ అది.
ఆపిల్. అదే ఏ బ్రీడ్కి చెందింది?
ఇది ఇరానీ.
ఇరానీ. ఎన్ని బ్రీడ్లు ఉంటాయన్న యాపిల్లో?
నాకే ఐడియా తెలీదు.
మామూలుగా మీరెన్ని తెస్తారు?
ఓ చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, చాలా ఉన్నాయి.
ఇందులో చాలా ఉన్నాయి.
అది ఇరానీ ఉంది, ఇది కాశ్మీరీ ఉంది.
ఇది కాశ్మీరీ. ఓకే.
అట్లా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు మామూలుగా రోజు ఎంత వస్తుంది అన్న?
అరే అసలు చెప్పలేమన్నా, అసలు నమ్మరు.
అన్ని పోను. నిన్న ఎంత అమ్మినారు?
నిన్న అసలు నేను రాలేదు, సెలవు పట్టాను.
మామూలుగా వస్తే ఎంత, ఒక 1000 రూపాయలు దందా అవుతుందా అన్ని పోను?
రూ. 1000 అనేది సామాన్యంగా చెప్పలేమన్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి అన్న ఈ బిజినెస్?
ఇది 40, 35 గ్యారెంటీ.
35 సంవత్సరాల నుంచి దీని మీద ఎందుకన్నా అట్లా? వేరే
ఏం చేయాలి మరి, వేరే అలవాటు నేర్చుకోలేదు, వేరే వ్యాపారం ఏది నేర్చుకోలేదు, ఏది చేయడానికి లేదు మన దగ్గర అసలు.
కాదు, ఎక్కడి నుంచి వస్తుంది మాలు?
మాలు మహాబలేశ్వర్ నుంచి మార్కెట్కి వస్తుంది.
మార్కెట్కి వస్తుంది, మీరే తెచ్చుకుంటారు మాలు.
మేమే తెచ్చుకుంటాము.
ఎంతైనా ఇప్పుడు ఇది డబ్బా ఎంత పడుతుంది?
మాకు 25 పడుతుంది అన్న, 20-25 పడుతుంది, 30కి అమ్ముకుంటాం అంతే అంతే.
అంతేనా? కాదే, 5 రూపాయల మార్జిన్ పెట్టుకొని అమ్మితే మీకు ఏమొస్తుంది అందులో?
ఇంక వచ్చిందే చాలు, ఏం చేస్తాం, రోజు 300-400 వస్తే చాలు, ఇంకేమో.
కాదన్న ఒక నిమిషం, ఇప్పుడు ఇది ఇందులో అన్నీ మంచిగా ఉన్నాయని మనం ఎట్లా తెలుసుకుంటాము? కొన్ని పాడు కూడా వస్తాయి కదా,
ఇక వస్తాయి, ఇక మా అంతా మెయింటెనెన్స్ చేయాలి, ఇక ఖరాబ్ వస్తాయని లాస్ వస్తుంది అన్న.
మరి లాసే కదా అది.
ఇది కచ్చా వ్యాపారం, ఇక వేరే చేయలేము మేము.
ఇప్పుడు సపోటాలు ఎంత కేజీ?
సపోటా 60 రూపాయలు, 40వి అమ్ముతాము, 50వి అమ్ముతాము, ఇక వచ్చింది వదిలేమన్నమాట.
ఏం కారణం ఏంది మరి? అంత డబ్బులంటే మీకు ఎప్పుడు అనిపించలేదా?
కారణం కాదు, వ్యాపారం ఉండదు కదన్నా. ఒక్క ఐటమ్ ఒక్క రేటు అమ్మవద్దు, ఇది కచ్చా వ్యాపారం కదా. ఈ రోజు నువ్వు వస్తే రేపు ఖరాబ్ అయిపోతాయి మళ్ళా.
నిలకడ ఉండదు.
నిలకడ ఉండవు, టెన్షన్ ఉంటుంది అనమాట వ్యాపారం అంటే, కచ్చా వ్యాపారంది. దానికి ఇక ఎక్కువ తక్కువ అమ్మేసేయాలి.
రోజు ఇదంతా చేస్తే ఎంత మిగులుతాయి మీకు?
వస్తే రోజుకు 500-600 మిగులుతాయి.
అరే 500-600 తోటి ఏమో ఎంతమంది పిల్లలు మీకు?
500-600, నలుగురు ఉన్నారు.
నలుగురు పిల్లలు 500-600లలో బతికేస్తారా?
ఏదో వస్తాం ఇక, ఖర్చులు మెయింటెనెన్స్, చదువుకుంటారు వాళ్ళు,
ఖర్చులు బొచ్చడు ఖర్చులు ఉంటాయి, పెరిగిన రేట్లు ఉంటాయి. ఇప్పుడు వాళ్ళ చదువులు మంచి మంచి చదువులు.
పెంచిర్రు, ఏం చేస్తాం ఇక, రేట్లు పెరిగినాయి. మళ్ళీ మార్కెట్ కూడా దగ్గర ఉండే, మాకు ఛార్జీలు తక్కువ పడుతుండే. ఇప్పుడు బాటా సింగారం అయింది, ఇబ్బంది ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ లేదా మార్కెట్?
లేదు, 50-60 కిలోమీటర్ పోవాలి.
ఎందుకట్లా, కారణం ఏంది?
కారణం ఏందో హాస్పిటల్ అని పెట్టిర్రు, ఆడ బంద్ చేసిర్రు. ఫ్రూట్స్ ఇప్పుడు రేట్ ఎక్కువ.
ఇంతకుముందు ఎక్కడ తెస్తుండే మీరు
మేము ఇన్నే దిల్సుఖ్ నగర్, కొత్తపేట.
కొత్తపేట దగ్గర తెస్తుండే, ఇప్పుడు అది తీసేసిల్లు.
తీసేసిర్రు.
ఇది సొంతమేనా మీది?
సొంతమేనా.
సొంతమే. ఎప్పుడన్నా జీవితంలో ఎందుకు ఇందులో ఫీల్డ్లోకి వచ్చినామని బాధపడ్డ సందర్భాలు ఉన్నాయి?
బాధలు ఉన్నాయి, ఎందుకు లేవు, చాలా ఉన్నాయి. అప్పులు అవుతాయి, ఇక మార్కెట్ వాళ్ళు వస్తారు, ఏదేదో కోపపడతారు, అన్నిటికీ మెయింటెనెన్స్ చేయాలి. ఇక ఈ పని చేస్తాం ఇక అప్పటి నుంచి, ఇక ఇదే అలవాటు పడిపోయింది మాకు, వేరే చేయలేము ఇక, అది ఇబ్బంది.
ఇప్పుడు మరి ఈ బండి సొంతమేనా ఇదంతా?
సొంతమేనా, సొంతమే ఇక కిరాయిలకు తెచ్చుకుంటాము, సొంతం నడిపించుకుంటాం.
కింద బండి కిరాయి ఎంత ఉంటుంది? ఆ బండి
రోజుకు 50 రూపాయలు అన్న బండి
నడిచినా నడవపోయినా నాకు ఇవ్వాలి.
ఇవ్వాలి ఆయనకు.
ఆయన గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు అందుతున్నాయా మీకు?
ఏమి పథకాలు లేవు అన్న ఇప్పుడైతే, ఏమి పొందలే, ఏది లేదు, ఏది లేదన్న.
ఏం లబ్ధి పొందలే పెద్దమ్మకు కానీ నీకు కానీ? చూశారు కదండి, ఇది ఈ వారం సామాన్య శాస్త్రం. ఎవరిని కదిలించినా వారి బాధ వారి వ్యధ ఒకటే. 400-500లకు మేము జీతానికి ఇక్కడ మా సేటు దగ్గర పనిచేస్తున్నాం, సరైన ఉపాధి లేదు, ఆధారం ఏదీ లేదు. ఒక్కొక్కరు 40-50 సంవత్సరాల నుంచి కూడా ఇదే వృత్తిని ఎంచుకొని వాళ్ళు జీవనంగా కొనసాగిస్తున్నారంటే వారి బాధ ఎంత ఉంటుంది, వారి కష్టాలు ఎంత ఉంటాయి అనేది మనం చెప్పుకోవచ్చు. కాకపోతే కోటి కష్టాలను కడుపులో దాచుకొని వారు నవ్వుతూ వారి వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. ఇలాంటి చిరు వ్యాపారులను ఆదరించండి, ప్రోత్సహించండి. ఇది ఈ వారం మన సామాన్య శాస్త్రం. మరొక వారం మరొక అంశంతో మళ్ళీ మీ ముందుంటాం.